నా దేశం భగవద్గీత అన్నారు కవి. భారతీయుల జీవన విధానాన్ని గనక చూచినట్లయితే భగవద్గీతను చదవవలసినటువంటి అవసరం లేదు. భగవద్గీతలో ఏ విధంగా అయితే చెప్పబడి ఉన్నదో ఆ విధంగానే భారతీయుల యొక్క జీవన విధానం ఉంటుంది అని మన పూర్వీకులంతా సగర్వంగా చెప్పుకునేటటువంటి వాళ్ళు. ఆ రోజులలో వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచేవారు. చక్కగా స్నానం చేసి నుదుట బొట్టు ధరించి పూజా మందిరంలో దీపారాధన చేసి పూజ చేయటం వచ్చినా రాకపోయినా నాలుగు పుష్పాలను భగవంతుని పాదాల చెంత ఉంచి నమస్కరించి అటు తరువాత ఎవరి కర్తవ్య నిర్వహణ కోసం వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. రైతులైతే పొలాలకు వెళ్ళిపోయేవాళ్ళు, ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్ళిపోయేవాళ్ళు, పిల్లలు పాఠశాలలకు వెళ్ళిపోయేవాళ్ళు. పాఠశాలల్లో విదుర నీతి కథలు మొదలైనటువంటి నైతిక విలువలతో కూడినటువంటి విద్యను ఆ రోజులలో అందించేవాళ్ళు. ఇంటి వద్ద ఉన్నటువంటి స్త్రీలు భగవన్నామాన్ని జపిస్తూనూ భక్తి పాటను పాడుకుంటూనూ వంట చేసేవాళ్ళు. అది మహాప్రసాదంగా మారిపోయేది. మధ్యాహ్న సమయంలో చక్కగా ఆ వంటని, ఆ మహాప్రసాదాన్ని అందరూ స్వీకరించేవాళ్ళు. అతిథి అభ్యాగతులను చక్కగా ఆదరించేవాళ్ళు. ధర్మబద్ధంగా ధనాన్ని సంపాదించేవాళ్ళు. ధర్మబద్ధంగా కోరికలను నెరవేర్చుకునేవాళ్ళు. ఆ రకంగా నాలుగవ పురుషార్థమైనటువంటి మోక్షాన్ని ఆ కాలంలో వారు చాలామంది పొందేవారు. సాయం సమయం అయ్యేటప్పటికి అందరూ ఇళ్లకు చేరిన తరువాత చక్కగా స్నానం చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి రామాలయానికో శివాలయానికో వెళ్ళి అక్కడ చక్కగా హరిభజనలు చేసేవారు, భక్తి కీర్తనలను ఆలపించేవారు. రామాయణము, భగవద్గీతను ఎవరైనా చదవటం వచ్చినటువంటి వాళ్ళు చదువుతూ ఉంటే మిగిలినటువంటి వాళ్ళు విని ఆనందించేవాళ్ళు. తరువాత ఇంటికి వచ్చి భోజనం చేసి సరైనటువంటి సమయానికి నిద్రకు ఉపక్రమించేవాళ్ళు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేటంత వరకు కూడా వాళ్ళు నైతిక విలువలతోనూ ఆధ్యాత్మిక విలువలతోనూ చక్కటి జీవితాన్ని గడిపేటటువంటి వాళ్ళు. అందుకని ఆ కాలం వారు నా దేశం భగవద్గీత అని చెప్పుకోగలిగారు. మరి నేటి కాలంలో ఆ పరిస్థితులు ఉన్నాయా? 10% మంది కూడా అలాంటి జీవన విధానాన్ని గడపటం లేదు. పాఠశాలల్లో ఎక్కడైనా నైతిక విలువలు ఉన్నాయా? ఎక్కడా లేవు. ఆడవాళ్ళు ఎక్కడైనా భగవన్నామాన్ని జపిస్తూ వంట చేస్తున్నారా? టీవీ సీరియళ్ళ నామాలు తప్ప భగవన్నామాన్ని జపించటం లేదు. ధర్మబద్ధంగా ఎంతమంది ధనాన్ని సంపాదిస్తున్నారు? సాయం సమయం అయ్యేటప్పటికీ ఎంతమంది ఆలయాలను సందర్శించి అక్కడ కాసేపు భగవన్నామాన్ని జపించగలుగుతున్నారు? అంటే 10% మంది కూడా లేరు.
మగవాళ్ళు, పిల్లలు ఫోన్లకు అతుక్కుపోతే ఆడవాళ్ళు టీవీ సీరియళ్ళకు అతుక్కుపోతున్నారు. నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు లేనటువంటి ఈ జీవితాన్ని ఎందుకోసం గడపాలి? భగవంతుడు మానవుడికి విచక్షణనిచ్చింది ఇందుకోసమేనా? ఆ భగవద్గీత జీవన విధానం లేనట్లయితే మరల పశుపక్షాదులలోకి వెళ్ళిపోవలసిందే. 2-3 రోజుల క్రితం చూశాము, తిరుమల కొండలు ఉన్నటువంటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి క్షేత్రంలో 15 సంవత్సరాల వయస్సు లోపల ఉన్నటువంటి మగపిల్లలు మత్తు ఇంజక్షన్లు తీసుకుంటూ పట్టుబడ్డారు. ఆ మత్తు పదార్థాలు ఎక్కడ దొరుకుతున్నాయి అని అంటే అక్కడే ఉన్న మందుల షాపుల్లో యథేచ్ఛగా దొరుకుతున్నాయి. మరి తల్లిదండ్రులు ఈ కాలంలో ఇద్దరూ ఉద్యోగాలు చేయటం వల్ల పిల్లల మీద అజమాయిషీ తగ్గిపోతుంది. పిల్లలు నైతిక విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడపలేనప్పుడు ఎవరి కోసం ఈ సంపాదనలు? ఇటు ధర్మాన్ని అటు మోక్షాన్ని వదిలేసి మధ్యలో ఉన్నటువంటి అర్ధకామాలకు వశులమైపోయి ఎవరి కోసం జీవిస్తున్నాం? యుక్త వయస్కులైనటువంటి ఆడపిల్లలను సైతము జీన్స్ ప్యాంట్సు, టీ షర్ట్స్ వేసి పైన ఆచ్ఛాదన లేకుండా రోడ్ల మీదకి పంపించేస్తున్నారు చాలామంది. ఇవన్నీ అకృత్యాలు జరగటానికి కారణాలు కాదా? విజ్ఞులైనటువంటి వాళ్ళు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకుని మన పిల్లలకు నైతిక విలువలతోనూ ఆధ్యాత్మిక విలువలతోనూ కూడినటువంటి జీవన విధానాన్ని అలవరిచే విధంగా మనం జీవించాలి. ఆ రకంగా ఆ విలువలు భావితరాల వారికి అందుతాయి. ఆ రకంగా మనమందరము ప్రయత్నము చేతుముగాక. జై శ్రీరామ్.